శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుకర్షణుడు, జాంబావదాది వీరులందరినీ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలుసుకొని శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్, హాయ్. అయితే ఎర్రప్ప ఉన్నాడు కదా, ఎర్రప్ప అజయ్ బాబు పాస్టర్ రౌడీ పాస్టర్ అన్నాలో ఏ పాస్టర్ అన్నా మనకు తెలియదు కానీ, అయితే అజయ్ బాబు నిన్న రాత్రికాల సమయంలో ఒక లైవ్ పెట్టాడు. ఆ లైవ్ నేను ఈరోజు తెల్లారిగట్ల సమయంలో చూసానంటే ఎందుకు నవ్వుతాడంటే, వీళ్ళు క్రైస్తవులు రాత్రికాల సమయంలో, పొద్దున్న కాల సమయంలో, తెల్లారి సమయంలో అంటారు కదా. ఏం సింపుల్గా రాత్రి పొద్దున్న మధ్యాహ్నం అంటే అయిపోయింది కదా. ఉదయకాల సమయాలు ఏంటి ఈ భాష ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చినట్టుకున్నారు ఈ భాషని. అయితే ఆ లైవ్ని ఈరోజు నేను పొద్దున్న గంటల కాల సమయంలో చూశాను, అదే చూపిస్తాను అండి.
ముందుకు వచ్చాను. నేను చాలా ప్రమాదంలో ఉన్నాను, చాలా ఇబ్బందులో ఉన్నాను. నేను రేపు నాకేదైనా జరిగితే వీళ్ళు దానికి మసిపూసి మారేడికాయ చేస్తారు. అజయ్ బాబును కూడా చంపేసి ఏ త్రాగుబోతుగానో ఏ తిరుగుబోతుగానో చిత్రీకరిస్తారు.
ఊరుకో ఊరుకో ఎద్దులో కొన్న వేడితే బాగోదు కానీ విన్నారు కదా, అదనమాట. అజయ్ బాబును కూడా చంపేసి త్రాగుబోతుగానో తిరుగుబోతుగానో చిత్రీకరిస్తారట. ఎంత చక్కగా చెప్తున్నాడు చూసారా. ఇంకా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు ఆడుతారా నాయన. మీ అబద్ధాలకు ఒక దండ పెట్ట నోరే తిరుగుతుందిరా మీకు. నాన్న అజయ్ బాబును కూడా చంపేసంటే ఇంతకుముందు ఎవరైనా చంపేశారనమాట. ఇందులో ఇంకోటి కూడా ప్రస్తావించాడు, ఏం తెలుసు అది ఏంటది, బీజేపీ వాళ్ళు కొంతమంది నాయకులు, బీజేపీ నాయకులు కొంతమంది అట చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు. తర్వాత ఎవరు హిందుత్వానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది అట, కొంతమంది ఏమో ఇంకెవరి పేరో చెప్పాడు బీజేపీ, తర్వాత ఇంకేదో పేరు చెప్పాడమ్మా. ముగ్గురు మొత్తం మూడు పార్టీల పేరు చెప్పాడు అనమాట. హిందువులు అయితే మరి కంపల్సరీగా ఉండాలి కదా, అదనమాట సంగతి. ఇలా అందరూ కలిసి చంపేస్తారట. ఎప్పుడే ఇంక రాజకీయాల్లోకి వచ్చేసినట్టు, సీట్ వచ్చేసినట్టు, ఎలక్షన్స్ అయిపోతున్నట్టు, ఎప్పుడే గాలిలో తేలిపోతారు, కళ్ళగానేస్తారు అన్నమాట. పెద్ద పెద్దోళ్ళు ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు వచ్చి చంపేస్తున్నారు, ఏంటి లేకపోతే చంద్రబాబు నాయుడు అని చంపేస్తారు, ఎవరు అనలేదు. ఏమి ఏదో అంటారు కదా, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని, ఏ గుడ్డు లేదు ఎప్పుడే చంపేస్తున్నారట రాజకీయ నాయకులేనట ఏకంగాను. ఇదనమాట. ఈ విధంగా అప్పుడే అందరి మీద నిందలేయడానికి చంపేస్తారు, మసిపూసి మారి చంపేసట మసిపూసి మారేడుకాయ చేసేస్తారట. అంటే ముందే అందరికట అందరూ రండి, వాట్సాప్లోకి షేర్ చేయండి, నేను చాలా చాలా భయానక పరిస్థితిలో ఉన్నాను. మరేమో నీకు అంత భయంగా కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. వెళ్ళి ఇప్పుడు నీకు ఎవరెవరైతే కాల్స్ చేస్తున్నారో, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో, నేను బెదిరిస్తున్నారో, నిజంగా అది నిజమైతే నీ నోట్లోంచి వచ్చిన నిజాలు అయితే కనుక పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి కదా, మొన్నే కదా వెళ్ళి వచ్చావు, నువ్వు ఎక్కువ వాగడం వల్లే కదా తీసుకెళ్ళారు. పిచ్చి పిచ్చి వాగుళ్ళన్నీ వాగుతావు, అందరినీ దూషిస్తావు, తిరిగి నిన్ను ఎవరినేమంటే చంపేస్తున్నారు అంటావు ఏకంగాను. మా మధ్యన ఏమన్నాడు ఒక సందర్భంలో, నెక్స్ట్ వేసేది అజయ్ బాబుని అని బయట టాకు అని కామెంట్లు పడుతున్నారు అని అన్నావు కదా. అలాగని అని పోయావు, వెళ్ళి వచ్చావు. ఇప్పుడు తినకుండాలా లేదా? మళ్ళీ ఇదేంటి పెంట అట్నుంచి వచ్చావు, ఆవు మూత్రం అన్నాడు, నా కొడకల్లారా అన్నావు. నువ్వు ఏడిస్తే ఎలాగుంటుంది? నువ్వే ఒక రౌడీవి కదా, నువ్వు ఏడ్చేసి నటించేసి డ్రామాలు వేసిస్తే అయిపోద్దా నీకు? ఎవరైనా నమ్మేస్తారా? నీ నిజ స్వరూపం ఎవరో తెలీదా? నాకు ప్రమోదం అంటే ఎవరు నమ్ముతారు? నీ నిజ స్వరూపం మాకు తెలీదా? చూపిస్తాను చూడు. నీ నిజ స్వరూపం ఎవరో తెలీదు? నువ్వే ఒక పెద్ద రౌడీవి కదా, నిన్ను నువ్వే అందరికి చంపేసేటట్టు ఉన్నావు, నిన్నెవడు చంపేస్తాడు?
మీ పైన కూడా తర్వాత దాడి అనే మాటలు మాట్లాడుతున్నారు కదా, దానిపైన మీ స్పందన?
నెక్స్ట్ అజయ్ బాబును చంపుతానంటా ఉన్నారు, ఇది అందరికీ తెలిసిందే. బీజేపీ నేతలు ఓపెన్ గానే ఫేస్బుక్ లో చెప్తా ఉన్నారు నెక్స్ట్ చంపేది అజయ్ బాబునే అని. ఆ అజయ్ బాబుని నేనేమంటానంటే, నాకు చావంటే పెద్దగా భయం లేదు, బ్రతకాలన్న కోరిక లేదు. ఈ రోజు వస్తే రేపటికి రెండని నమ్మే వ్యక్తిని. ఇప్పుడు నేను రాజమండ్రిలో బయలుదేరి ఖమ్మం వెళ్తున్నా. ఏ నా కొడుకైనా అన్న మాట మీద నిలబడేవాడంటే నేను నా కారులో పోతా ఉన్నా, ఎవడైనా నా మీద అటాక్ చేయొచ్చు. నా కొడుకుల్ని రెండు చేతులు నరికెళ్తా ఖమ్మానికి, చేతులు పట్టుకొని పోతా. ప్రవీణ్ పగడాల గారిని దొంగచాటుగా చంపినట్లు చంపడానికి వస్తే చేతులు కట్టుకొని రండి నన్ను చంపండి అంటానికి నేను యేసు ప్రభు అంత మంచోడిని కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకుని రావాలా. ఎవడైనా నా దగ్గరకు వస్తే వాడు చావడానికి
నువ్వు కదా రౌడీవు, నిన్నెవడు చంపేస్తాడు? రెండు చేతులు నరుక్కొని వెళ్ళిపోతాడట ఏకంగాను. సిగ్గుమాలి మాట్లాడి నేను ఇలాంటి ఇవి వాగి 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 వెళ్ళావు, ఏంటి వాగి వాగి వెళ్ళి జైలుకి వెళ్ళావు వచ్చావు. ఇప్పుడు తినకుండా ఉండాలి కదా, మరి ఇదేం డ్రామాలు? ఇంకో ఏంటిది ఈ డ్రామాలేటి? నువ్వు ఒక రౌడీ పాస్టర్ కదా, నువ్వు అలాగా నీకు అవి సెట్ కావు. లాడేమో abhinay darshan గడేమో ఆడు ఇదే మాట, చంపేశారు చంపేశారు, సిగ్గు కొంచెం కూడా ఇంకా దిగదు. మీరు అనుకుంటున్నారు, మీరు అలా మాట్లాడుతుంటే ఇలా ఒక విషయాన్ని 10 సార్లు 100 సార్లు చెప్తే అది ఎప్పటికైనా నమ్ముతారు అనేటువంటి ఉద్దేశాలతో మీరు అలా మాట్లాడుతారేమో. కానీ ఇద్దరు దొంగ నా కొడుకులే, ఒకడికి మించినాడు ఒకడు. నన్ను చంపుతారని ఆడు, ఈడు నన్ను చంపుతారని ఈడు, చంపేస్తారని ఆడు. ఒకవేళ మీ ఇద్దరు కానీ కర్మకాలి ఏ కర్మ అనుసరి ఆవహించి మీకు చంపకపోతే కనుక మీకు మీరే చంపేసుకున్నట్టుకున్నారు ఒకడికొకడు, పేరు కోసం, ప్రఖ్యాతల కోసం, పదవుల కోసం. ఆడినేడు ఈడినాడు చంపుకున్నట్టున్నారు ఆఖరికి మీ ఇద్దరు కూడాను. ఏంటి మీ ఇద్దరు కూడా ఏదో ఒక రోజు మీకు మీరే చంపుకున్నట్టుగా ఉన్నది. అంటే ఇప్పుడు మీకు చావు అంటే అంత దీనిగా ఉంది. అంటే ఒక శవాన్ని అడ్డు పెట్టుకొని ఆ టైంలో బాగా డ్రామాలు ఆడారు, బాగా డబ్బులు సంపాదించారు. ఇప్పుడు మళ్ళీ ఆ చావును అడ్డం పెట్టుకొని నన్ను చంపేస్తారంటే నన్ను చంపేస్తారు, చంపకపోతే ఇద్దరికిద్దరు మీరే చంపుకున్నట్టుగా ఉన్నారు. ఏంటి దరిద్రం మాకు? పొద్దున కాల సమయంలో, రాత్రి కాల సమయంలో ఏంటి భాష, ఏంటి వాళ్ళకమేంటి, ఏడుపులేటి, ఈ యాక్టింగ్లేటి? ఇదేనా? ఇప్పుడు ప్రతిసారి చంపారు చంపేశారు చంపేశారు, ఇప్పటికైనా బుద్ధి రావాలి కదా. ప్రతి బయటకు వచ్చావు, బయటకు వచ్చి హిందువులకు నోటుకు వచ్చినట్టు నోటు దోల ఎక్కువైపోయి నోటుకు వచ్చినట్టు తిట్టావు. నా కొడకల్లారా ఆవు పేడ తిని నా కొడకల్లారా, ఆవు మూత్రం తాగిన నా కొడకల్లారా, నేను గొడ్డు మాంసం తిన్నాను, నేను ఏసంత మంచోడిని కాదు, నువ్వు మంచోడు అని ఎవరన్నారు? నువ్వు రౌడీ పాస్టర్ కదా, నువ్వు రౌడీ పాస్టర్ కదా, నువ్వు మంచోడు అని ఇప్పుడు ఎవరన్నారు నిన్ను? అప్పుడే రాజకీయాల్లోకి వచ్చేసినట్టు, ఎలక్షన్స్ వచ్చేసినట్టు, ఎలక్షన్లో పోటీ చేసేస్తున్నట్టు, పెద్ద పెద్ద వాళ్ళు పదవుల్లో ఉన్నోళ్ళు కూడా మమ్మల్ని చంపేస్తారని ఎప్పుడు అనలే. ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఏ గుడ్డు లేదు. అది ఒకటి ఒప్పుకోను, పులులతో పోటేసేయ పులి, మా వాళ్ళు పులులను ఒప్పుకోను మొత్తానికి, సింహ పులే. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అబ్బా బాగా పంచుకోండి. నువ్వు ఒకరు నిన్ను ఎవరు abhinay darshan ఒకరు, abhinay darshan నారా లోకేష్ మీద పోటీ చేస్తాడట, నువ్వేమో పవన్ కళ్యాణ్ మీద కాదు నిలబడ్డ, మీద నిలబడతాం, కింద నిలబడతాం కాదు, దాన్ని అలాగ అనరు. అర్థమైందా? పవన్ కళ్యాణ్ గారి పైన పోటీ చేస్తాము, నారా లోకేష్ గారి పైన పోటీ చేస్తాం అనాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద నిలబడితే తొందర పట్టుకొని కింద నిలబడు. అర్థమైందా? వాళ్ళు సింహాలు పులులు అన్నావు కదా, మొత్తానికి ఒప్పుకోను. పందులు అన్న చూడు, పందుల మీద పోటీ చేసి గెలిస్తే పెద్ద ఇదే ఉందని సింహాలను ఒప్పుకోను కదా. పందులు అంటే మీరే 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 పందులు పందులు కదా. ఏసు అంత మంచోడు కాదు, ఏసు ఎక్కడ మంచోడు, ఏసు కూడా మంచోడు కాదు కదా. ఏంటి నమ్మకపోతే నరకంలో కేసేస్తాడు అంటున్నాడు కదా. మంచోడు ఎలాగయ్యారు? నువ్వు ఏసును అనుసరించినాడు, నువ్వు మంచోడు ఎలాగవుతావు? నువ్వు అలాగే మాట్లాడుతావు. నిన్ను మంచోడని ఎవరు అన్నారు? ఏసు మంచోడని ఎవరు అన్నారు? ఏసు కూడా నమ్మకపోతే నరకంలో కేసేస్తాను అన్నాడు కదా. మంచోడు అంటారు వీటిని, ఇవి దైవగుణాలు కావు కదా, రాక్షస గుణాలు అంటారు వీటిని. మీరు మంచోళ్ళని ఎవరు ఒప్పుకోరు. మీరు మీ మాటలు, మీ వాగుడు, మీ పిచ్చివాగుడు, మీ పిచ్చివాగుడుతో మీరే సాకనాగుతారు. మిమ్మల్ని ఎవరైతే చేసి అక్కర్లే. మీ పిచ్చివాగుడు ఇతర దేవదేవతలను దూషించడం అవన్నీ మీరు స్వయాన తెచ్చుకుంటున్నారు. మీరు అనే మాటలకి ఆ కర్మ మిమ్మల్ని వెంటాడే ఆ విధంగా ఇదవుతున్నారు. కానీ అయినా మీకు సిగ్గు రాదు.
ఇదనమాట ఈ అజయ్ బాబు సంగతి. బయటకు వచ్చాడు, శుభ్రంగా బుద్ధిగా ఉంటాడేమో అనుకున్నాం, కానీ ఇంకా ఎక్కువ చేస్తున్నాడు అనమాట. ఎక్కువ చేసి జనాలు నమ్మించే పని పెట్టుకున్నారు అజయ్ బాబును abhinay darshan. మర్డర్ అంటే అందరూ వీళ్ళు చంపేస్తారు. ఇలా ఆంబోతులు లాగా ఉన్నారు, అందరి మీద పడిపోయి ఓ ఎంత నోర్లు వేసుకొని సిగ్గులేదా, గొడ్డు మాంసం తిన్నాం మేము అని అడుగుతారు. సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి, ఆంబోతులాగా ఉన్నాం మరి. అందుకే మేము గొడ్డు మాంసం తింటాము, మేము వేసంత మంచోడం కాదు అనేసి ఆ మాట చెప్పడానికి సిగ్గు అనిపించడం లేదు. భారతదేశంలో పుట్టి అంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక నరభక్ష మాంసం తింటారు కదా, నరభక్షకులు అంటారు కదా, ఆ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు రౌడీ పాస్టర్ కదా, నువ్వెందుకు నీకెందుకు నటిస్తున్నావు? నువ్వు ఏడుపులు ఏడుచుకొని నిన్ను ఎవడని చేస్తాడు, నిన్ను చంపేస్తారా? నువ్వే చంపేస్తాను అంటావు, అందరికీను చేతులు నరికేస్తాను అంటావు. వెళ్ళి ఎవరినైనా మీ ఇద్దరైతే నలుగురినైనా తీసుకెళ్ళిపోతాను అంటావు నీతో పాటు. ఇదేంటిది? మీరు రెచ్చగొట్టడం కాదా ఇది? ఊరుకున్న వాళ్ళు ముసుగొలపడం కాదా? అంటే ఈ విధంగా మాట్లాడితే మాట్లాడి మాట్లాడితే క్రైస్తవులందరికీ రెచ్చగొడితే వాళ్ళు గొర్రెలు కదా, అన్నీ ఒక విషయాన్ని 100 సార్లు 10 సార్లు చెప్తున్నాము, 20 సార్లు చెప్తున్నాము, 100 సార్లు చెప్తే ఏ విషయాన్ని నమ్మేస్తారు కదా ఎవరైనా. ఆ కాన్సెప్ట్ మీరు ఫాలో అవుతున్నట్టు కొన్నారు. నువ్వు abhinay darshan ఇద్దరికి ఇదే పని అయిపోయింది. సిగ్గులు అది లేకుండా దిగజారిపోయారు పూర్తిగా డబ్బుల కోసం. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేయాలి. అప్పుడే రాజకీయాల్లోకి వచ్చేసినట్టు, పోటీలు చేసేసినట్టు, ఎలక్షన్స్ ఇప్పుడే దగ్గర ఇళ్ళు ఎక్కడే ఉన్నాయి అన్నట్టుగా ఎంత డ్రామాలు ఆడుతున్నారు రా బాబు ఒక్కొక్కరు కూడాను. ఎవరిని నాశనం చేసేయడానికి మీరు ఎలాగో నాశనం అయిపోతున్నారు. జైళ్ళు అంటే ఉన్నోళ్ళు కూడా మేము వెనక్కి తీసుకెళ్ళండి అందరు నన్ను. ఈ పరిమాల గొడవల్లో దూర్చేసి అందరిని రెచ్చగొట్టేసి మీరు సైడ్ అయిపోయి వాళ్ళు ఇరికించేద్దాం అనుకుంటున్నారా? ఆడైతే ప్రతి స్టేజ్ మీద ఉన్న abhinay darshan అయితే ఇంకా అదే పని అయిపోయింది రోజును. అంత మిమ్మల్ని చూసి అందరూ నవ్వుతున్నారు, నుమ్మేసేస్తున్నారు మీ స్పీచ్లకి, మీ మాటలకి. మీరు అనుకుంటున్నారు ఎవరో ఇద్దరు ముగ్గురు మీ లైవ్లోకి వచ్చి మాట్లాడుతుంటే మా తరపున ఉన్నారు అనుకుంటున్నారేమో మీరు. అవి నమ్మికండి. ఎందుకంటే క్రైస్తవులు ఎప్పుడు మీ క్రైస్తవులు మీరే నమ్మకండి. ఎందుకంటే మీకు మీలో మీకే పొంతన ఉండదు. అర్థమైంది? మీలో మీకే పొంతన ఉండదు. నువ్వు ఎలాంటి వాడవో ఇలా వీడియో పెట్టావో అలా విజయకుమార్ నీ గురించి చెప్పేశాడు. మొన్న ఏదో పొద్దున్న గురించి పొద్దున్న తెల్లసరి నిన్న పెట్టావు కదా, ఒక లైవ్ వీడియో ఏదో పెట్టావు కదా, వెంటనే విజయ్ కుమార్ దాని మీద కౌంటర్ ఇచ్చాడు నీకు. హిందువుల మీద పడతాను అస్తమానికి హిందువుల మీద పడతాను, మీలో మీకే కరెక్ట్ లేదు అసలు, పొత్తు లేదు. ఇదనమాట. మీరు అన్ని విషయాలు మీ క్రైస్తవులు నమ్మేసి ఒక ఇద్దరు ముగ్గురు మీకు ఫాలోవర్స్ ఉంటే వాళ్ళు నమ్మేసి మీరు బిల్డప్లు ఇవ్వకండి. వాళ్ళు మీ వెనకేటి వచ్చారు, వాళ్ళు మీలాంటి వాళ్ళు కూడా మీరు ఎలా నమ్మక ద్రోహులు, వాళ్ళు అలాగే నమ్మక ద్రోహులు. అర్థమైందా? దేశానికి ద్రోహం చేసినోడు ఎవరికైనా ద్రోహం చేస్తాడు. అర్థమైందా? మీరు దేశ ద్రోహులు. మీరు ఎవరికైనా ద్రోహాన్ని తలపెట్టడం మీకు చాలా ఈజీ అనమాట. మీరు అందరిని నమ్మేసి ఓ బిల్డప్లు ఇచ్చేసి ఓ ఇష్టాసనం ఎగరకండి. అర్థమైందా? నోరును కొంచెం అదుపులో పెట్టుకుంటే నీ ఎవడైనా నీకు ఎందుకు నీకు అసలు నాకు డౌట్, నీకు ఇన్ని కామెంట్లు పెడతాను అంటారు, ఇంతమంది వార్నింగ్లు ఇస్తాను అంటారు. పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పచెప్పాలి కదా. ఈ కామెంట్లు కానీ ఈ వార్నింగ్లు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ రికార్డింగ్లు ఉంటాయి కదా, నువ్వు తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాలి కదా. లైవ్లు పెట్టి సేవలు వచ్చేసి నిన్ను ఇచ్చేస్తారు నీకు. పోలీస్ స్టేషన్లోనే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. ఎంతసేపు అబద్ధాలు చెప్పుకొని అది అవును అవి ఉంటాయి కదా, నువ్వు తీసుకెళ్ళి ఇవ్వడానికి. నీకు నువ్వు అన్ని ఊహించుకొని నీకు నువ్వే కల్పించుకొని అస్తమానం ఏదో ఎదురు మీద బురద జల్లేసి ఏదో చేసేద్దామని ప్లానింగ్లో ఉన్నారు, ఎవరినో ఇరికించేద్దామని. అవి ఉంటాయి కదా నువ్వు తీసుకెళ్ళి ఇవ్వడానికి. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, నోరిపితే అబద్ధాలు. నిజంగా ఉంటే వెళ్ళి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వు పోలీస్ స్టేషన్లో. నిన్ను ఎవడు బెదిరించాడు? అంత భయపడాల్సిన అవసరం ఏముంది? నువ్వు అంత ఆపదలో ఉండాల్సిన అవసరం ఏముంది? ఉన్నారు కదా రక్షక భటులు రక్షించడానికి, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. కంప్లైంట్ ఇస్తే నిన్ను ఎవరిని వార్నింగ్లు ఇచ్చారో అవన్నీ చూసుకుంటారు. అన్ని ఒట్టు సొట్టు సొల్లు కబుర్లు ఎందుకు ప్రూఫ్లు సొల్లు కబుర్లు అన్నీ ఆడుతారు ఆడు నువ్వును. ఇద్దరు ఒకటే అయిపోయి దరిద్రం చేస్తారు క్రైస్తవ్యాన్ని. క్రైస్తవులు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చేస్తారు. ఆఖరికి మిమ్మల్ని నమ్ముకుని వాళ్ళేట్ అయిపోతారు, వాళ్ళు నమ్ముకుని మీరేట్ అయిపోతారు, నాకు అర్థం అవడం లేదు. కాబట్టి ఎగస్ట్రాలు మాట్లాడకుండా నోరు ఒళ్ళు దగ్గరెట్టుకొని అందరికి ఇష్టం సార్ నాకు కొడకల్లారా నరికేస్తాను పొడి చేస్తాను ఇలాంటి సొల్లు కబుర్లు ఆడితే ముందు నిన్నే తీసుకెళ్తారు లోపలికి. ఆల్రెడీ వెళ్ళి వచ్చావు, ఎక్కడైనా నోరు దగ్గరెట్టుకుని శుభ్రంగా ఉండు. మళ్ళీ ఏదో పేలేయడం, మళ్ళీ ఏమో నాకు వాళ్ళు అలాగంటారు ఇలా అలాగంటారు, మొండ అంటే ముద్దు పెడతారు నీకు. వాళ్ళు నోరు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎవరైనా సరే, నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. జై శ్రీరామ్.